హాయ్ అండి, welcome to our channel Eat Well Stay Fit. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ చుక్కకూర పప్పు. చుక్కకూర పప్పు హెల్తీగా, టేస్టీగా, లెస్ ఆయిల్తో ఎలా చేసుకోవాలో మనం చూద్దాం. దీనికోసం మనకు కావలసిన పదార్థాలు చూద్దాం. చుక్కకూర, కందిపప్పు, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దీనికోసం మనం కందిపప్పును 2-3 అవర్స్ ముందుగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకు అజీర్ణం అలాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయి. పప్పును ఎప్పుడైనా 2-3 అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత దీంట్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటె తీసుకొని ఒకసారి కలుపుకొని, కొంచెం వాటర్ తక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేయాలి. 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మన ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి చుక్కకూరను దాంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని దాంట్లోని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఒక 2-3 మినిట్స్లో ఉడికిపోతుంది. చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల చుక్కకూర యొక్క టేస్ట్ అనేది పప్పులో వేసుకున్నప్పుడు చాలా బాగా తెలుస్తుంది. ఒక 2-3 మినిట్స్ పడుతుంది. ఇలా ఉడికించుకొని దగ్గర పడగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి కదా పప్పు. 2 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు విజిల్ పోయేంత వరకు వెయిట్ చేసి మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. పప్పు 2 విజిల్స్ వస్తే చాలు ఉడికిపోతుంది. ఇలా పప్పు నానబెట్టి ఉడికించుకోవడం వల్ల చాలామందికి అజీర్ణం సమస్యలు, బ్లోటింగ్ ఇష్యూస్, ఇలాంటివి, గ్యాస్ ట్రబుల్ ఇలాంటివి రాకుండా ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా పప్పు నానబెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మనకు 2 విజిల్స్ వచ్చేసాయి. వచ్చిన తర్వాత కుక్కర్ గ్యాస్ తీసేసి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, పప్పు ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న చుక్కకూరని తీసి దీంట్లో వేసేద్దాం. చుక్కకూర కూడా మొత్తం ఉడికిపోయింది, పప్పు ఉడికిపోయింది. వేసి కలుపుకొని తర్వాత మనం దీంట్లోకి పచ్చిమిర్చి యాడ్ చేద్దాం, కారం యాడ్ చేద్దాం, అలాగే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 1 are 2 whistles వచ్చేదాకా వెయిట్ చేయాలి. మనకు ఇప్పుడు 1 విజిల్ వచ్చేసింది. చూసారు కదా, పప్పు చాలా బాగా ఉడికిపోయింది, మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా పప్పు, చుక్కకూర, మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తర్వాత వేసుకొని ఉడికించుకోవడం వల్ల పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. అలాగే దీంతోపాటు కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వల్ల పప్పు యొక్క టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం మామూలుగా వేసుకున్న పోపు కన్నా నెయ్యి వేసి వేసుకుంటే పోపు అనేది చాలా బాగుంటుంది. ఆవాలు వేసుకుందాం, తర్వాత జీలకర్ర వేసుకుందాం. ఒకసారి కలుపుకొని తర్వాత మనం ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకొని అవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా ఒకసారి కలుపుకొని తర్వాత మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి కూడా మంచిగా వేగనివ్వాలి. వేగనిస్తేనే ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత మనం రెడీ చేసుకున్న పప్పును తీసి దీంట్లో వేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చుక్కకూర పప్పు అనేది నా స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. Thanks for watching our channel. Thank you.